నందమూరి తారక రామారావు గారి జయంతిని పురస్కరించుకొని చాలామంది నివాళి అర్పించుకుంటూ ట్వీట్లు చేస్తూ ఉన్నారు, పోస్టులు పెడుతూ ఉన్నారు. చిరంజీవి గారు అయితే భారతరత్న ఇవ్వడమే ఆయనకు సముచితం అని చెప్పి ఆయన డిమాండ్ చేసుకుంటూ ట్వీట్ పెట్టారు. ఎన్టీఆర్ కలలు కన్న సమాజం కోసం నేను పని చేస్తానని చెప్పి కమిట్మెంట్లో తిరుగులేనటువంటి ఐడియాలజీలోనైనా, రాజకీయ కమిట్మెంట్లోనైనా, మరే కమిట్మెంట్లోనైనా తిరుగులేని చరిత్ర ఉన్న, తిరుగులేని ట్రాక్ రికార్డు ఉన్న పవన్ కళ్యాణ్ ఆయన నివాళి అర్పించుకుంటూ ఎన్టీఆర్ కలలు కన్న సమాజం కోసం ఆయన పని చేస్తానని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఇక రామారావు గారి గురించి అది ఇది ఇది అది బాగానే పొగుడుతూ మొత్తం మీద అయితే ట్వీట్ చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా రామారావు గారి గురించి ట్వీట్ చేసుకుంటూ సినిమా రంగంలో, రాజకీయ రంగంలో మంచి పెద్ద తోపని అవి అవి మొత్తం మీద అంటే గొప్పోడు అని చేసుకుంటూ రామారావు గారి కలలను సాకారం చేసే దిశగా పని చేయాలి అని చెప్పి నరేంద్ర మోదీ గారు ట్వీట్ చేశారు. రామారావు గారి కలలు కన్నా సమాజాన్ని సాకారం చేసే దిశగా పనిచేయాలి, ఆయన కలల కోసం పనిచేయాలనే విధంగా ఆ నరేంద్ర మోదీ గారిని ట్వీట్ రీట్వీట్ చేసుకుంటూ చంద్రబాబు గారు సో అది ఇది అని రాసుకుంటూ ఆ ట్వీట్ ప్రధాన ఉద్దేశం ఏంది అంటే రామారావు గారి కలలను సాకారం చేసే దిశగా మనిద్దరం కలిసి పనిచేద్దాం నరేంద్ర మోదీజీ అని చెప్పి ట్వీట్ చేశారు. ఓకే, దాదాపు చాలా రోజుల తర్వాత అనుకుంటా అంటే చంద్రబాబు గారు అధికారం గురించి మళ్ళీ మాట్లాడడం, ఎక్కడున్నారో తెలియదు. మనిద్దరం కలిసి పనిచేద్దామంటే దాని ఉద్దేశం కేంద్రంలో నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధాని అవుతారని, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని, అదేనా అర్థం? అంతేగా, రామారావు గారి కలలను సాకారం చేసే దిశగా మనిద్దరం కలిసి పనిచేద్దామంటే రాష్ట్రంలో నేను, దేశంలో మీరు, అంటే రాష్ట్రంలో నా నేతృత్వంలో ప్రభుత్వం వస్తుంది, మనం అధికారంలోకి రాబోతున్నాం, కేంద్రంలో కూడా మీరు అధికారంలోకి రాబోతున్నారు అని చంద్రబాబు గారి ట్వీట్ ఉద్దేశం క్లియర్ కట్గా అదేగా. మరి చంద్రబాబు గారు నమ్మకంతోనే ఉన్నారా అధికారం వస్తుంది అని, రాష్ట్రంలో చంద్రబాబుకి కేంద్రంలో మోదీకి వస్తుంది అని? ఏమో చూద్దాం 4వ తేదీ.